అరే ఇంకో ముచ్చటున్నది, అన్ని ముచ్చట్లలో పడి గది చెప్పడమే మర్చిపోయినా. ఇగో గివార్ తినుర్రోసారి.
మన లీడర్ల ముచ్చట్లు ఇంటుంటే ఒక్కోసారి మస్తు చిత్రం అనిపిస్తుంటది. ఇగో గట్లనే మంత్రి బొత్స సార్ ఏమన్నాడో చూడుర్రి.
ఎవరికి కూడా మద్యం ధరల్ని షాక్ కొట్టేటట్లు ఉంచుతా ఉన్నాం. ఎవడో డబ్బున్నవాడు, సరదా ఉన్నవాడు, ఇంకా బలిసి ఉన్నవాడు తాగుతాడంటే సరే, కానీ సామాన్యుడికి అందుబాటులో లేకుండా చేస్తా ఉన్నాం. సామాన్యుడికి వచ్చి దాని దగ్గర జోలు కలగకుండా చేస్తా ఉన్నాం.
గదన్నట్టు ఎవరిలో పైసలున్నోళ్ళు బగ్గా ఆస్తులున్నోళ్ళు మందు తాగాలే, ఏం లేని బీదా బిక్కి మందు జోలికి పోవద్దు, అందుకే రేట్లు బగ్గా పెంచినాం అన్నట్టు మాట్లాడిండు మంత్రి సారు. మొత్తానికే మందు బంద్ చేస్తామన్నారు కదా సారు, మళ్ళీ ఎందుకు అమ్ముతున్నారు? మీదికెళ్ళి రేట్లు పెంచినందుకు జేబులు గుళ్ళవుతున్నాయి చాలా మందికి అని అడిగితే ఇగో గిట్ల మాట్లాడిండు సారు. రేట్లు పెంచితే పేదోళ్ళు పైసలకు భయపడి మందు జోలికి పోరు, అందుకే పెంచిర్రు అన్నట్టు మాట్లాడిండు సారు. మరి ఇక గట్లయితే రేట్లకు బుగులు పట్టి ఎంతమంది మారింటారు సార్ అని అంటే,
అందుకే నెంబర్ రేపు ఉదయం అనాలిసిస్ చేసి నెంబర్ చెప్తాం మీకు. లేదా మీరైనా సరే బ్యాలెట్ పెట్టి చూడండి, ఎంతమంది గత ప్రభుత్వాలు తాగేవారు, ఇప్పుడు ఈ ప్రభుత్వాల్లో ఎంతమంది తాగలేదు, అదంతా పరివర్తన వచ్చినాయి కదా.
గదా అన్నట్టు సారు ముచ్చట మంచిగానే ఉన్నది గాని గట్ల అవుతున్నదా? రేట్లు పెరిగితే అప్పులు చేసన్న తాగుతున్నారు గాని బంద్ అయితే చేస్తలేరట చాలా మంది. మీదికేలి దినం కైకిలి చేసుకునేటోళ్ళు వచ్చిన పైసలన్నీ మందుకే పెడుతున్నారట. అసలు రాష్ట్రం నడుస్తున్నదే మందు మీద వచ్చే పైసలతోనే అని సైకిల్ పార్టీ వాళ్ళు ఆడిపోసుకుంటున్నారు. దానికేమన్నాడో చూడర్రి మంత్రి సారు.
మద్యానికి ఆదాయం, మద్యంలో వస్తున్న ఆదాయం ఎంత, రాష్ట్రం ఖర్చు పెడుతున్న ఆదాయం ఎంత, ఎంత చెప్పు? మద్యంలో వస్తుంది 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందా, లేదా 1,00,000 కోట్ల ఆదాయం వస్తుందా రాష్ట్రానికి? ఏంటి లెక్క? ఏమైనా ఆలోచన ఉందా మాట్లాడిన దానికి?
గిట్ల పేదోళ్ళ పైసలు మిగిలియనింకే ఉన్నోళ్ళ జేబులు ఖాళీ చేయనింకేనే మందు రేట్లు పెంచినాం అన్నట్టు మాట్లాడిండు మంత్రి సారు. సారు ఏం మాట్లాడినా భలే చిత్రంగా ఉంటది అనుకుంటారట ఏపీ జనాలు.